ప్రస్తుతం లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. భరణికి హ్యాట్సప్ చేసింది తనుజ. ఇక భరణికి హ్యాట్సప్ ఎందుకు చేసిందనేది ఈ వీడియోలో చూసేద్దాం. ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో ఎవరు సెకండ్ ఫైనలిస్ట్ అవుతారు అంటూ బిగ్ బాస్ కొన్ని టాస్కులు పెడుతున్న సంగతి తెలిసిందే. అయితే ఈ టాస్క్ లో భాగంగా సుమన్ శెట్టి పాపం ఏదైతే ఫైనలిస్ట్ రేస్ ఉందో ఆ రేస్ నుండి అలాగే ఆడియన్స్ ని ఓట్ అప్పీల్ చేసుకునే రేసు నుండి తొలగిపోయాడు. దీంతో భరణి, సుమన్ శెట్టి చాలా ఎమోషనల్ అయ్యారనే చెప్పాలి. ముఖ్యంగా భరణి అయితే సుమన్ శెట్టికి చెప్తూ, నేను ఎలాగైనా సరే ఆడియన్స్ ముందు నిలబడదామనుకున్నాను, కానీ కాలేకపోయాను. సో నాకు చాలా అంటే చాలా బాధేస్తుంది అంటూ భరణి కూడా చిన్న పిల్లల్లాగా ఏడ్చేశాడు. అయితే ఈలోగా బిగ్ బాస్ కలగ చేసుకొని, సుమన్ శెట్టి నీ దగ్గర ఏవైతే పాయింట్స్ ఉన్నాయో అవి మిగిలిన హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి ఎవరికి ఇవ్వాలనుకుంటున్నావో చెప్పు అంటే సుమన్ శెట్టి అయితే భరణి పేరు చెప్పాడు. కానీ భరణి ఏం చేశాడు అంటే, సుమన్ అన్న నేను ఒక విషయం చెప్తాను, ఏమనుకోద్దు, నాకు పాయింట్స్ బాగానే ఉన్నాయి, కానీ అందరికంటే తక్కువ లిస్టులో సంజన గారు కొనసాగుతున్నారు, కాబట్టి నీ పాయింట్స్ సంజన గారికి ఇస్తే బెస్ట్, అదే నువ్వు నాకు ఇచ్చావేంగో కొంచెం అన్ఫైర్ గేమ్ ఏమో అనిపిస్తుంది. సో నేను ఎలాగో ఆడియన్స్ వరకు వెళ్ళొచ్చాను, కానీ సంజన గారైతే ఆడియన్స్ వరకు వెళ్ళి రాలేదు కాబట్టి సో నువ్వు ఆమెకి ఇవ్వడమే బెస్ట్ అంటూ మొత్తానికి సుమన్ శెట్టి పాయింట్స్ అన్నీ కూడా భరణి అన్న అయితే గనక సంజన గారికి ఇచ్చేలా చేశాడు. దీంతో సంజనకి ఓట్ అపీల్ చేసుకునే అవకాశం వచ్చింది. అయితే ఇక్కడ భరణి తనుజాని అడిగాడు, అరే నేను చేసింది కరెక్టేనా అంటావా అంటే, నువ్వు ఏం చేసినా 100% కరెక్ట్ ఉంటుంది నాన్న, నీ మాటే నా మాట, మొత్తానికి నువ్వు ఒక అన్ఫేర్ గేమ్లా ఆలోచించకుండా ఒకరిని మోసం చేయకుండా నువ్వు అవతల వాళ్ళకి ఇమ్మన్నావు చూడు, నిజంగా నీ గేమ్కి నేను సెల్యూట్ చేస్తున్నానంటూ తనుజ అయితే భరణికి హ్యాట్సప్ చెప్పింది. నిజానికి భరణి అయితే ఈ విషయంలో చాలా బాగా ఆలోచించాడనే చెప్పాలి. సో ఫైనల్ గా మరి భరణి గారు సంజన విషయంలో చూపించిన దానిపై మీరు ఏమంటారు అనేది కమెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే భరణి బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చిన తర్వాత మళ్ళీ బాగా గేమ్ ఆడుతున్నాడని మీకు ఎంతమందికి అనిపించింది అనేది కూడా. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.